నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ పట్టణ పార్టీ ఆఫీసులో మంగళవారం జరిగిన సమావేశంలో నర్సాపూర్ నియోజకవర్గ M.L.A సునిత లక్ష్మారెడ్డి కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారాలపై నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా బారాసా పార్టీ అధ్యక్షులు మాజీ M.L.A పద్మా దేవేందర్ రెడ్డి, శేరి సుభాష్ రెడ్డి, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
కాబట్టి నేను ఏంటంటే మన లోపలే కాకుండా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి దగ్గర చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏదేమైనా సరే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మళ్ళీ వాళ్ళు గెలవాలంటే కేసీఆర్ గారు బదనాం చేసిన అయిపోయింది. ఎందుకంటే ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయింది కూలిపోయింది అని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి రావడానికి చూస్తా ఉన్నారు, మరి స్థానిక సంస్థలు గెలవడానికి చూస్తున్నారు. కాబట్టి దీన్ని మనమంతా కూడా నిన్న చెప్పినట్టుగా కేటీఆర్ గారు టెలికాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది. అందరు జిల్లా నాయకులు ఇక్కడ వచ్చి చూడాలని, రాష్ట్రంలో కొంతమంది ఉండాలని, ప్రతి ఒక్క పాయింట్ రాసుకోవాలని, మరి ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా వాళ్ళ మండలాలు నియోజకవర్గంలో పెట్టాలా, మండలాల్లో ప్రెస్ మీట్ పెట్టాలా, గ్రామ స్థాయిలో కూడా చర్చ పెట్టాలని చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని మనమందరం కూడా మరి పూర్తిగా పాటించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎల్లుండి జరిగేటువంటి రైతు సోషల్ మీడియా ద్వారా కూడా మనం బాగా ప్రచారం చేయాలి. ఎందుకంటే కొంతమంది వాళ్ళు కూడా వాళ్ళు సెల్ఫ్గా ఒక వీడియో తీసుకొని మరి మన సోషల్ మీడియా బాగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎల్లుండి జరిగేటువంటి ఒక మీటింగ్ని కూడా, ధర్నాని, మీటింగ్ కాదు కానీ ధర్నాని కూడా మన పెద్దలు హరీష్ రావు గారు, నిరంజన్ రెడ్డి గారు, మాజీ అగ్రికల్చర్ మినిస్టర్ గారు కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ఒక కార్యక్రమాన్ని కూడా మనం అందరం కలిసి విజయవంతం చేద్దాం. రైతుల పక్షాన రైతు వ్యతిరేకమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా రైతులందరినీ కూడా పెద్ద సంఖ్యలో తరలిస్తాం, ఆ ధర్నాన్ని సక్సెస్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం. జై హింద్, జై తెలంగాణ, జై తెలంగాణ.